భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను మరి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మత ఉన్మాదపు ఛాయలతో చర్యలతో నిండిపోతున్న ఈ భారతదేశం మత ఉన్మాదపు ఛాయల్లో లేకపోతే ఆ యొక్క ఉన్మాదంలో నలిగిపోకుండా ఖచ్చితంగా కాపాడవలసిన అవసరత ఉంది అని అనిపించి మీ ముందుకు నేను రావడం జరిగింది. క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి భయంకరమైన అల్లర్లు, దాడులు, చావులకి కారణం ఏంటంటే విషబీజాలు నాటి వ్యతిరేకతలు నూరుపోసి అమాయక హైందవ సోదరి సోదరిమణులను రెచ్చగొట్టి క్రీస్తు వ్యతిరేకులుగా చేసి క్రైస్తవ్యం మీద భయంకరంగా దాడి చేసే పరిస్థితికి తీసుకువస్తున్నది ఎవరు అని మనం ఆలోచిస్తే ఈ మధ్యలోనే చాలా మంది ధర్మరక్షకులట. ధర్మాన్ని రక్షించడానికి మేము పుట్టుకొచ్చాం, ఒకవేళ మాకు ఎన్ని జన్మలు ఎత్తినా ఈ యొక్క పోరాటాన్ని మేము చేస్తాం ఆరాట పడుతూ మాట్లాడుతున్న మాటలు ఇవి. అంటే ఒక కాన్ఫరెన్స్ జరిగినా 10 మంది వారికి కనపడినా వారి యొక్క ఎగ్జైటింగ్ లో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. మరి వాటి గురించి కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఒకటి గురించి చెప్తాను ఈరోజు. ఆ ఒక్కడు ఎవడో కాదు, మరి ఆన్లైన్ బెగ్గింగ్ చేస్తూ క్రైస్తవ్యంపై ఏదో సాధించేస్తానని అనుకుంటూ, సాధించానని అనుకుంటూ అమాయకుల్ని రెచ్చగొడుతూ వాడి జీవితాన్ని అమాయకుల యొక్క ధనంతో బ్రతుకు తెరువు కొనసాగించుకుంటూ వాడి జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడి పేరే కరుణాకర్, మీకు తెలుసు కదా. గతంలో ఒక వీడియో చేశాడు పాస్టర్స్ కోసం. నేను కూడా ఒక పాస్టర్ని కాబట్టి దీనికి స్పందించి మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకు నేను మాట్లాడవలసి వచ్చిందంటే గతంలో చాలా మాటలు మాట్లాడేశారు. అవకాశం రావాలి, సమయం రావాలి, ఎప్పుడు మాట్లాడాలని నేను అనుకున్నప్పుడు సమయం రాకనే వచ్చింది. వీడి మాటలు ఈ ప్రపంచానికి ఇప్పుడు ఎంత అవసరమో, వీడు చేసిన వ్యాఖ్యలు, వీడు కూసిన కారు కోతలు, తప్పుడు కోతలు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు నేను గతంలో అయిపోయినటువంటి ఒక వీడియోలో శివశక్తి యానివర్సరీలో ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే అక్కడ ఊగిపోతూ తూగిపోతూ ఏం చెప్పాడో నేను అనేకంటే ఒకసారి మీరు వింటే బాగుంటుంది, ఒకసారి వినండి.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
విన్నారు కదండి, ఏమన్నాడు? క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వారిని నడిపిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, వారిని నడిపించే పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారట మాఫియా అట ఈ దేశంలో. ఇంతకీ నువ్వెవడరా మమ్మల్ని మాఫియా అనడానికి?
ఎవడరా నువ్వు అసలు? క్రైస్తవులు క్రైస్తవ్యాన్ని నడిపిస్తున్న పాస్టర్స్ మాఫియా అని అంటూనే ఏమన్నాడు? ఒక పాస్టర్ అయినా ఉండిపోతాడేమో, ఒక చర్చ అయినా మిగిలిపోతుందేమో, నేను చచ్చిపోతానేమో భయం ఉందంట ఆయనకి. విన్నారు కదండి. ఖచ్చితంగా వీడి ఈ భయంతోనే ఈ యొక్క దేశంలో, నా దేశ మట్టిలో ఖచ్చితంగా కలిసిపోతాడు, ఇందులో డౌట్ లేదు. వాడు ఆయుష్ అయిపోయిన తర్వాత వాడు ఆయుష్ కాలం అంతా కూడా బతికే ఉంటాడు. ఒకవేళ వాడికి ఎంత ఆయుష్ దేవుడు ఇచ్చాడు తెలియదు, ఆయుష్ కాలం అంతా కూడా క్రైస్తవ్యాన్ని చూసుకుంటూ రెండు కళ్ళు పొడుచుకుంటూ క్రైస్తవ అభివృద్ధిని వాడు చూస్తూనే ఆ బెంగతోనే ఆ భయంతోనే చచ్చిపోతాడు, ఇందులో డౌట్ లేదు. ఎందుకంటానా, ఎందుకు ఈ మాట అన్నానంటారా? క్రైస్తవ్యాన్ని భారతదేశంలో ఆపడం నీ ముత్తాతల ముత్తాతల తరమే కాలేదు, నువ్వెంతరా అడుక్కు తినేవాడివి చెప్పు, నీ బతికెంత నువ్వెంత? నువ్వు క్రైస్తవ్యాన్ని ఎద్దేవా చేస్తుంటే వెనకాల చప్పట్లు కొట్టేవారు. ప్రవీణ్ పగడాల అన్న చచ్చిపోయాడు అని తెలిసిన వెంటనే అలాంటి ఒక క్రీస్తు యోధుణ్ణి చూడడానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి తరలి కదిలి వచ్చారా. క్రైస్తవ్యం ఎంత ఉంది? మైనార్టీస్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, మెజారిటీ పీపుల్ ఎంత ఉన్నారో రోడ్డెక్కిన తర్వాత ట్రాఫిక్ స్తంభించిపోయి హైదరాబాద్ ఒక్కసారి గడగడలాడింది, బరియల్ గ్రౌండ్ వరకు కూడా. అర్థమైందా? క్రైస్తవ్యం నానాటికి ఇంకా పెరుగుతూనే ఉంటుంది, నువ్వు బతికే ఉండాలా. దేవుడిచ్చిన ఆయుష్కంతా మధ్యలో అర్ధాంతరంగా క్రైస్తవ్యం పెరిగిపోతుందని అర్ధాంతరంగా నిన్ను నువ్వే ఏమైనా చేసుకోక, నీ ప్రతిజ్ఞ ఒకవేళగా నెరవేరదని నిన్ను నువ్వే ఏదైనా అంతం చేసుకోక, నీకు ఆయుష్కాలం దేవుడు ఇస్తాడు, మేము ప్రార్థిస్తాం. ఎందుకంటే రెండు కళ్ళతో నువ్వు చూడాలి, క్రైస్తవ అభివృద్ధిని చూడాలి. పాస్టర్స్ అంతలంతలకు పెరుగుతూనే ఉంటారు, ఇంకా మేము తయారు చేస్తూనే ఉంటాం. నీలాంటి వ్యతిరేకుల కోసం, సత్యం కోసం పోరాడే యోధుల్ని, మంచి సేవకుల్ని మాలాంటి వారు తయారు చేస్తూనే ఉంటారు. నేను కూడా తయారు చేస్తూనే ఉంటాను. ఏమన్నావు? క్రైస్తవ సేవకులు ఎవరు కూడా ఇక్కడ ఉండకుండా ఉండాలి అని, అలా ఉండాలనే నా ఆశని, అలా ఉండకుండా ఒకవేళ నేను చూడకుండా పోతానేమోనని అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటూనే ఉంటావు, నువ్వు చూస్తూనే ఉంటావు. ప్రవీణ్ అన్న ఒక్కడు చనిపోతే ఈ యొక్క విప్లవం ఆగిపోతుందనో, ఈ అపాలజెటిక్స్ ఆగిపోతుందనో, లేకపోతే ఈ యొక్క సేవ ఆగిపోతుందనో, సేవకులందరూ భయపడతారని నువ్వు అనుకున్నావేమో. ప్రతి ఒక్కరూ చావుకు తెగించి ఒక ప్రవీణ్ పగడాల అన్నలాగా మా జీవితం ప్రభువు కొరకు త్యాగం చేసి మీలాంటి వాళ్ళందరినీ కూడా ఈ భారతదేశంలో తరిమి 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 కొట్టాలని, నీలాంటి అబద్ధికులకు అందరికీ కూడా గట్టిగా బుద్ధి చెప్పాలని అందరూ సిద్ధపడ్డారు. ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యానాలు, మీరు తవ్విన గొయ్యిలో మీరు పడిపోతూ ఆ వ్యాఖ్యానాలు మీ మీద పడబోతున్నాయి. జాగ్రత్త. దేవుడు నీకు ఒక గొప్ప ఉజ్జీవాన్ని చూపించబోతున్నాడు భారతదేశంలో. నువ్వు ఏదైతే జరగాలని కలగన్నావో, భారతదేశంలో సేవకులు ఉండకూడదు, క్రైస్తవ్యం ఉండకూడదని నువ్వు కలగన్నావో, నీ కల కలగానే మిగిలిపోద్ది. ఎవడా కలకన్నా ఈ భారతదేశంలో కల కలగానే మిగిలిపోతాది. నీ పూర్వీకులందరూ, నీ తాత ముత్తాతలు అలాంటి కలే కన్నారు. నిన్నెవడైతే మరి విషపు బీజాలు నీ బ్రతుకులో విత్తి, నీ జీవితంలో విత్తి నీకు డబ్బులిచ్చి పెంచి పోషిస్తున్న సంస్థలు, దొంగ సంస్థలు, మతోన్మాద సంస్థలు ఏవైతే ఉన్నాయో వారి పూర్వీకుల నుంచి అలాంటి కలలు కన్నారు. ఆ కలలు కలలుగానే మిగిలిపోయి వారు కనబడకుండా పోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వు కూడా అలాగే పోతావు. నీ బోటి వారు ఎవరైతే ఉన్నాడో క్రైస్తవ్యం భారతదేశంలో ఉండకూడదని అనుకున్నాడో వారు కూడా అలాగే ఈ భారత మట్టిలో కలిసిపోతాడు అన్నది తథ్యం. భారతదేశం ఉన్నంత వరకు క్రైస్తవ్యం ఉంటది, భారతదేశం ఉన్నంత వరకు క్రీస్తు సంఘాలు ఉంటాయి, భారతదేశం ఉన్నంత వరకు దేవుని పని జరుగుతుంది, భారతదేశం ఉన్నంత వరకు క్రీస్తు సువార్త జరుగుతుంది, భారతదేశం ఉన్నంత వరకు దేవుని సేవకులు అనగా నువ్వు అన్న పాస్టర్స్ ఉంటారు, ఉంటూనే ఉంటారు, పుడతారు, పుట్టుకొని వస్తూనే ఉంటారని చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. విన్నావా? ఒక ప్రవీణ్ అన్న లేకపోతే ఎంతమంది ఏమనుకున్నారో తెలుసా నీకు చెప్తాను ఈ మాట. ప్రతి వాడు కూడా సేవకుడు అవ్వాలని అనుకున్నారు, ప్రతి వాడు కూడా అన్నలాగా వీరమరణం పొందాలనుకున్నారు, ప్రతి వాడు కూడా మంచి సేవ చేయాలని అనుకున్నాడు. ఇక నువ్వెక్కడ ఆపుతావురా బచ్చా? ప్రభంజనం రేగింది, దేవుడు భారతదేశంలో ఉద్యమం రగిలిస్తున్నాడు. నువ్వు చూస్తూనే ఉంటావు, మేము చేస్తూనే ఉంటాం. నీలాంటి తాటాకు చప్పుళ్ళకి లేదా నీ ఉడతూపులకి ఇక్కడ ఎవ్వడు జడిసిపోడు. ఎందుకు నేను ఈ వీడియో తీసుకురావడం జరిగిందంటే, నువ్వు మాట్లాడి నువ్వు మర్చిపోవచ్చు, కానీ మేము మర్చిపోం. సమయానుకూలంగా నువ్వు అన్న మాటలు, నీ యొక్క చేష్టలు ఇవన్నీ కూడా మా సమాజానికి గుర్తు చేస్తూనే ఉంటాయి. నువ్వే కాదు, నీ బోటి వారు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా మీ కళ కళ్ళగానే మిగిలిపోతుంది, మీ కళ మీ జీవితం కళ్ళలుగానే మరి చెదిరిపోతుందని చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. క్రైస్తవులారా, ధైర్యంగా బ్రతకండి, రోషంగా బ్రతకండి, ప్రభు కొరకు ముందుకు నడుద్దాం. మీ యొక్క కుటుంబాల్లో తప్పకుండా వీడు ఏదైతే జరగకూడదు అనుకున్నాడో ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క సేవకుని తయారు చేయండి క్రీస్తు సేవ కొరకు, ఒక్కొక్క సైనికుని తయారు చేయండి క్రీస్తు పరిచర్య కొరకు. ఇలాంటి వారు కలగన్న కలలు కళ్ళలుగానే మిగిలిపోవాలి, కాలగర్భంలో వీరు కలిసిపోవాలి. ఇదే దేవుడికి ఈ భారతదేశంలో ఖచ్చితంగా జరిగిస్తాడు. మనం సత్యం కోసం పోరాడదాం. వీళ్ళ దొంగ దెబ్బలు తీసి దొంగ మాట్లాడి నలుగురు ఉన్నారు కదా అని చెప్పేసి రెచ్చగొట్టే మాటల ధోరణితో కాకుండా క్రీస్తు సత్యంతో మనం ముందుకు వెళ్దాం, నిత్య జీవానికి వారసులు అవుదాం. ఇక్కడ విషయం ఏంటంటే, ఒకవేళ మనం ఎదురాడకపోతే వీళ్ళు విత్తిన విషబీజాలు యువతి యువకుల్లో ఎంత భయంకరంగా పనిచేస్తున్నాయంటే ఈ యువత కూడా పాడైపోతుంది.
నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో. Plaster brother
అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు కదా, so Pastor yes, అయితే పాస్టర్ గారు అయితే ఆయన
is the pastor. పాస్టరా ప్లాస్టర్ ఆయనే? ఓ ప్లాస్టర్ బాగుంటుంది ఆయనకి,
ఎందుకని అట్లా మాట్లాడుతున్నారు?
ఎందుకంటే మాట్లాడే విధానం ఉంటుంది. మనం మాట్లాడడం కాదు, ఆయన మాట్లాడే విధానం ఉంటుంది. నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఓకే, అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు. యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే. I will support for that.
ఎందుకని అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు ఇంకా.
మరి
చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు ఇంకా.
అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో.
మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, సరే అని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా? సరే అని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
ఆయన మాట్లాడిన మాటలు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకో, అప్పుడు అర్థమవుతుంది.
అండి.
నమస్కారం అండి.
ఏంటండి మామూలుగా ప్రవీణ్ పగడాల గారు మీకు తెలిసి ఐడియా ఉన్నారా?
తెలుసండి.
ఎట్లా మామూలుగా?
ఎట్లా ఉంది, బాగా సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది. అతను చనిపోవడం వల్ల కొంతమంది చంపారని, కొంతమంది ఏమో యాక్సిడెంట్లో చనిపోయారు. కాకపోతే ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి ఎవరో కూడా దీనిపైన కామెంట్ చేయకూడదు. ఎందుకంటే మతాల మధ్య చిచ్చు, కొన్ని మతాల వారేమో ఎవరో చంపారని, ఎవరో ప్రేరేపించడం వల్ల చంపారని, ఇవన్నీ జరుగుతుంది కాబట్టి.
నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఓకే, అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తాను నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నాం మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే. I will support for that.
ఎందుకని?
అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు. ఇంకా
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఒక ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
నమస్తే, నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినానో తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్ నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందరికి, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు. నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను, నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నన్ను చూసి నన్ను క్షమించండి. మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీకు నేనైతే ఇలా చేయను. ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి, ప్లీజ్ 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 క్రిస్టియన్ సోదరులు అందరికీ అడుగుతున్నాను, నన్ను క్షమించండి ప్లీజ్. ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారో యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 నన్ను క్షమించండి. ఇంకా నేను వచ్చేసి ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా వీడియోస్ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ. నా వీడియోస్ ఏదైతే ట్రోల్ చేస్తున్నారు కదా వాళ్ళ అందరికీ చెప్తున్నాను, నేను నాకు తెలిసి మాత్రం చేయలేదు, ఎవరో పక్క నుండి చెప్పించానని కూడా కాదు, నాకు అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఏ క్యాష్ ఫీలింగ్ గురించి తనకు లేదు, నాకైతే కుల మతం వాళ్ళు లేరు. నాకైతే మెసేజ్ ట్యాగ్స్ ఇంటికి వచ్చి చేస్తున్నారు, ప్లీజ్ అవన్నీ ఆపేసేయండి, నాకు కాల్ చేయడం ఆపేయండి. నేనైతే వీడియో పెడుతున్నాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు ఏదైతే నేను మాట్లాడిన మాటలు ఉన్నాయో అవన్నీ బ్యాక్స్ వర్డ్స్ అన్ని బ్యాక్ తీసుకుంటూ క్రిస్టియన్ సోదరులకు కానీ మన హిందూ సోదరులకు అందరికీ క్షమాపణ అడుగుతూ, కావాలంటే మీరు ఇంకా ఎలా చేయమన్నా చేస్తాను కానీ దాని గురించి ఏ చేయమన్నా చేస్తాను కానీ ప్లీజ్ నాకు మాత్రం కాల్స్ అండ్ మెసేజెస్ ఇంటికి రావడం కానీ ప్లీజ్ చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.